తెలంగాణ సాధించడమే లక్ష్యంగా 60 సంవత్సరాల పాటు తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు, త్యాగాలకు, తన్లాటలకు, కొట్లాటలకు ఒక సమాధానంగా రాష్ట్రాన్ని తేవడమే లక్ష్యంగా పార్టీని ఏర్పాటు చేసిండ్రు కేసీఆర్ గారు. నిజమే, తను చాలాసార్లు చెప్పిండ్రు, రాష్ట్ర సాధన కోసం ఒక పార్టీ పెట్టడం అది ఉంటుందా, అవుతుందా, తెచ్చుకోగలుగుతామా అనేటువంటి ఒక ఆశలు అడుగంటిన సందర్భం అది. ఎందుకంటే ప్రజలు ఒకసారి రాజకీయ వ్యవస్థలను నమ్మినప్పుడు, వాటి విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు, పదే పదే రిపీటెడ్లీ, ఆ తర్వాత ప్రజల్లో ఒక అశాంతి, ఒక అవిశ్వాసం ఏర్పడుతుంది. కరెక్ట్గా నిజంగా తెలంగాణ సాయుధ పోరాట అనంతర దశలో ఒక దేశంగా నడిచినటువంటి తెలంగాణ, ఒక సంస్థానంగా నిలబడినటువంటి తెలంగాణ అనివార్యంగా అక్రమంగా ఆంధ్రాతో పొత్తు, ఆంధ్రాలో విలీనం చేయడం ఇది పెద్ద నష్టాన్ని కలిగించింది. ఆనాటి నుంచి 2001 దాకా ఎంతోమంది తెలంగాణను నేను తెస్తా అంటే నేను తెస్తా అని ముందుకొచ్చిన చరిత్రలు ఉన్నాయి. అదే సమయంలో ఉద్యమాలు నడిపినటువంటి పార్టీలు, సంఘాలు, సంస్థలు ఎన్నో త్యాగాలు, ఎన్నో కష్టాలకు ముందుకు పోయిన పోరాటంలో ముందుకు పోయిన సందర్భం. మరి ఇటువంటి సుదీర్ఘకాలం పాటు జరిగినటువంటి ఈ పోరాటం త్యాగాలతో ప్రజలు ఏమనుకున్నారు? ఇంకా అది వచ్చేది కాదు, సచ్చేది కాదు అనుకున్నారు. 69 పోరాటం ఎంత గొప్పది! ఆ పోరాటంలో అసలు బాసిన 400 మంది తెలంగాణ బిడ్డలు ఎంత ఆశ, ఎంత పట్టుదలతో పోరాడితే ప్రాణాలను పోగొట్టుకున్నారు. అయినా రాలేదు తెలంగాణ. అదే కాంగ్రెస్ పార్టీ ఆనాడున్న ఉద్యమాన్ని అణిచివేసి చెన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రాంతీయ పార్టీ లేదా తెలంగాణ పార్టీని తొక్కేసి ఆ చరిత్ర అంతా మనకు తెలిసిందే. ఇట్లా విప్లవాలను చూసిండ్రు ప్రజలు, పార్టీలను చూసిండ్రు, ఆఖరికి అది వచ్చేది కాదనేటువంటి అపనమ్మకానికి, అవిశ్వాసానికి లోనయ్యారు. అటువంటి పరిస్థితి లోపట కేసీఆర్ గారు ముందుకొచ్చి తెలంగాణ తీసుకొస్తా నేనని చెప్పేసి ఒక పార్టీ పెట్టినప్పుడు తనను కూడా అదే ఘాటన కట్టినారు. కానీ ఒక 14 సంవత్సరాల పోరాట క్రమాన్ని వాళ్ళు చూసి కేసీఆర్లోని చిత్తశుద్ధిని, స్వార్థరహితం, త్యాగపూరితమైనటువంటి ఆచరణను, రాజకీయ ఆచరణను గమనించి అప్పుడు కేసీఆర్ వెంట నడిచారు. ఇప్పుడు ఎవరైనా పదవుల కోసమో, ఎమ్మెల్యేలు కావడం కోసమో, రాజకీయాల కోసం మాత్రమే ప్రజల్లోకి వచ్చి వాగ్దానాలు చేస్తారు. కానీ కేసీఆర్ ఉన్నవి వదులుకున్నాడు. తెలంగాణ కోసం ఉన్న పదవులను, ఎమ్మెల్యే పదవులను, సమస్తాన్ని ఒకసారి కాదు వందల సార్లు వదులుకున్నాడు. అప్పుడు ప్రజలు నమ్మడం మొదలుపెట్టారు. ఓహో, తెలంగాణను ఖచ్చితంగా తీసుకురావాలనేటువంటి ఒక పట్టుదల ఉన్న నాయకుడు కాబట్టే చిన్న సర్పంచ్ పదవిని వదిలిపెట్టాలంటేనే వదిలిపెట్టని ఈ కాలంలో మరి ఎమ్మెల్యే కానించి, మంత్రుల కానించి, కేంద్ర మంత్రి కానించి సర్వం వదిలిపెడుతున్నాడంటే తనలో పట్టుదల ఉంది. ఈ నాయకుడు మాకు నాయకత్వం వహించగలడు, ఈ కేసీఆర్ గారు మాకు రాష్ట్రాన్ని తెచ్చివ్వగలడు అనేటువంటి ఒక పట్టుదలను, ఒక విశ్వాసాన్ని అప్పుడు పొందింది తెలంగాణ సమాజం. మరి ఈ కార్యాచరణ ఎంత కష్టమైందో మనకు అర్థం చేసుకోవచ్చు. అట్లా విశ్వాసం కల్పించి మరి తెలంగాణ వస్తే ఏమొస్తుంది, తెలంగాణ ఎందుకు, మన భవిష్యత్ తరాలకు ఏం మేలు జరుగుతుంది అనే విషయం లోపట మనం ఏం కోల్పోయినాం గత 60 ఏళ్ళనిగా, 100 ఏళ్ళుగా, తెలంగాణ ఎందుకు వెనకబడేసినటువంటి పరిస్థితి లోపల ఉన్నది, దీనికి కారకులు ఎవరు, మరి మన ప్రాంతాన్ని పరాయి ప్రాంతం వాళ్ళు పాలిస్తే, నడిపిస్తే, ప్రభుత్వాలు నడిపిస్తే జరిగే నష్టమేంది, అందులో కోల్పోయే నీళ్ళేంది, నిధులేంది, నియామకాలేంది అనేది విస్తృతంగా భావజాల వ్యాప్తి చేసినారు. తన ప్రసంగంతో పాటు అనేక మంది కవులను, కళాకారులను, రచయితలను, మేధావి వర్గాన్ని కూడా కట్టిండు. అట్లా అడుగడుగున గల్లీ గల్లీన తెలంగాణ వాదాన్ని తీసుకుపోయి ప్రజల్లో చైతన్యాన్ని నింపి అది ఏ కాడికి వచ్చిందంటే తెలంగాణ అనంది మనకు ఓట్లు పడవు అనేటువంటి ఒక వాతావరణాన్ని అన్ని రాజకీయాలలో, అన్ని రాజకీయ పార్టీలలో కల్పించిండు. తద్వారా వాళ్ళకు ఒక అనివార్య పరిస్థితిని, తెలంగాణ అనకపోతే వాళ్ళ రాజకీయ మనుగడే ప్రశ్నార్థకమైన.